ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. చైనాలో హెచ్ఎంపివి వైరస్ అప్రమత్తమైన telangana వైద్య ఆరోగ్య శాఖ.
డబ్బులు ఎవరది?
సో ఇప్పుడే మనం చూసుకుంటే చైనాలో హెచ్ఎంపివి వైరస్ వ్యాప్తి నేపథ్యంలో telangana ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ ఫ్లూ లక్షణాలు ఉన్నవారు మాస్క్ ధరించాలని వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో హెచ్ఎంపివి వైరస్ కేసులు నమోదు కాలేదని వైద్య ఆరోగ్య శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా జలుబు, దగ్గు లక్షణాలు ఉన్నవారు నమూనాలను అంటే సమూహాలకు దూరంగా ఉండాలని చెప్పారు. హెచ్ఎంపివి వైరస్ లక్షణాలు కూడా ఫ్లూ, ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఉంటాయని వైద్య నిపుణులు అయితే వెల్లడించారు.
నమస్కారం.
దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటివి కనిపిస్తాయి. వైరస్ తీవ్రంగా ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియాకు దారితీయవచ్చు.
ఆ వారగా చూసి చీర ఏమన్నా ఉంటుందేమో.
వ్యాధి లక్షణాలు బయటకు కనిపించడానికి 3 నుంచి 6 రోజులు పడుతుంది.
బాగుంది వార కాసు.
అమెరికాకు చెందిన Center for the Disease and Control Prevention ప్రకారం అయితే చెప్పారు.
బాగుంది వార కాసు.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు, దగ్గు, తుమ్ము వల్ల వెలువడే తుంపర్లు, వైరస్ బారిన పడిన వ్యక్తులతో సన్నిహితంగా మెలగడం, కరచాలనం తాకడం వంటి చర్యలు చేయడం ద్వారా వ్యాపిస్తుంది.
చీర తడుస్తుందేమో.
వైరస్ వ్యాపించిన ప్రాంతాలకు తాకిన తర్వాత నోరు, ముక్కు, కళ్ళును కూడా తాకితే ఇది వ్యాపిస్తుంది అనమాట.
ఏదో పడింది సౌండ్ వచ్చింది వాయిస్. వాయిస్ అయిపోయినా పోసుకుంటా. ఈరోజు కూడా ఉంటుంది.
సో telangana లో మాస్కులు అయితే పెట్టుకోమని చెప్తున్నారు. ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ న్యూస్ అనమాట.
ఇక్కడికే వచ్చేస్తుంది
ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది.
డబ్బు కూడా లైట్ వేసి.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.